జై సత్యదేవ. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి చరణ సన్నిధిలో దసరా మహోత్సవాలు చాలా అత్యంత వైభవతంగా నిర్మింపబడ్డాయి. ఈరోజు చివరి రోజు విజయదశమి, అపరాజితాదేవిగా అమ్మవారు సేవలు అందుకున్నారు. చివరి రోజు దశమిలోన దశమి నాడు శమీ వృక్షం చుట్టూ భక్తులందరి చేత ప్రదక్షిణ చేయిస్తూ ఉంటారు. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఒక శ్లోకాన్ని మనం ఒక కాగితం మీద రాసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి ఆ శమీ వృక్షం మొదట్లో ఆ కాగితాన్ని ఉంచడం మనకి సాంప్రదాయంగా వస్తున్నది. ఈరోజు అన్నవర క్షేత్రంలో వాతావరణం అనుకూలించగా స్వామివారి సన్నిధిలో అనివేటి మండపం దగ్గర ఈ శమీ పూజ నిర్వహించడం జరిగింది. అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. చాలామంది భక్తులు ఈ క్షేత్రంలో ఈ పూజను చూసి తరించారు. స్వామివారి సన్నిధిలో విజయదశమి రోజున రావణవధ అన్నట్టుగా కార్యక్రమాన్ని బాణాసంచా రూపంలో ఇక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది గత నాలుగు మూడు సంవత్సరాలుగా ఇది అంతకుముందు కూడా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వైభవపేతంగా జరుగుతుంది. సుమారు ఐదారు లక్షలు ఖర్చుతోటి దేవస్థానం వారు ఇది తలపెట్టడం జరిగింది. చాలామంది భక్తులు, ప్రేక్షకులందరూ కూడా ఈ రావణవధ చూసి చాలా ఉత్సాహపడుతున్నారు. జై సత్యదేవ.